తీసేయబడింది
అవును.
కొలీజియం ద్వారా. అది దాన్ని ఇప్పుడు వీళ్ళు సెట్ చేద్దామన్నా ఇవాళకి ఇవాళ సాధ్యం కాదు. కాబట్టి జ్యుడిషియల్ సుప్రమసీని అంగీకరిస్తోంది బీజేపీ తప్పనిసరి పరిస్థితుల్లో. ఇలాంటి కన్ఫరంటేషన్ మీరు చూస్తే ఇద్దరు జ్యుడిషియల్తో గొడవ పెట్టుకుని మాని ఉద్యోగాలు వదులుకున్నారు, లేదా ఆ కాన్సెప్ట్ వదులుకున్నారు. కిరణ్ రిజిజు ఇదివరకు న్యాయశాఖ మంత్రి, ఆయన తీసేసి ఇప్పుడు ఈయన ఎందుకు పెట్టారు?
అవును.
ఆయన చాలా ప్రతిసారి గొడవ ఆయనతో. ఏంటి, ఓ 10 మంది జడ్జీల పేర్లు వీళ్ళు పంపిస్తారు, అందులో వీళ్ళు ఏం చేయాలి, యాజ్ పర్ నామ్స్ వాళ్ళ కండక్ట్ ఇవన్నిటి చెక్ చేయించాలి, వీళ్ళ అనుమానాల్ని మళ్ళీ అక్కడికి పంపించాలి. ఈ కారణంగా మేము వద్దనుకుంటున్నాం, మా ప్రభుత్వపు ఆలోచన ఇది అని. అయినా సరే మేము పంపిస్తే మీరు పెట్టాల్సిందే అంటారు. అందులో ఓ జడ్జి గారు ఓపెన్గా వీడియోలు చేస్తుంటారు. ఓ జడ్జి పోస్ట్కి ఓకే అయిన ఒక లాయర్ గారు, ఆయన దాన్ని ఏమంటారు, హోమోసెక్సువల్, ట్రాన్స్జెండర్గా మారాలనుకుంటున్న హోమోసెక్సువల్, ఆయన ఆ తరహా వీడియోలు చేస్తారు.